అందరికీ నమస్కారం అండి. దుర్మార్గమైన కన్న తల్లిదండ్రులు అయిపోతున్నారండి. తల్లిదండ్రులనే నమ్మటానికి లేని పరిస్థితులు వచ్చినాయి. ఇదివరకు అలా ఉండేది కాదండి. బిడ్డలంటే పడి చచ్చిపోయేవారు తల్లిదండ్రి. వాళ్ళ ప్రాణాలు పోయినా ఒప్పుకునేవారు కానీ బిడ్డలకి ఏదైనా హాని కలిగితే వాళ్ళు అస్సలు తట్టుకునేవారు కాదు. ఎంత కూడు లేకపోయినా నాలుగిళ్ల దగ్గర పాసి పని చేసైనా సరే బిడ్డలను పోషించుకునేవారు. అది తల్లి తండ్రి అంటేనండి. ఇప్పుడు ఎలా అయిపోయారంటే వీళ్ళ వెకిలితనం, లేకపోతే లగ్జరీ లైఫో, వీళ్ళ అప్పుల బాధలో, లేకపోతే వీళ్ళ అనుమానాలో ఏమిటో తెలియదు కానీ పసి మొగ్గలను తుంచేస్తున్నారు. ఒక పిల్ల పిల్లోడు కృష్ణా జిల్లా. ఆ పిల్లల్ని ఇంట్లో పెట్టి తలుపేసేసి తండ్రి ఊరు వెళ్తున్నానని చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి పిల్లల్ని తీసుకుని ఊరు వెళ్తున్నామని చెప్పాడు. పిల్లలకి కూడా ఊరు వెళ్తున్నామని చెప్పమన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు అడిగితే ఊరు వెళ్తున్నామని చెప్పారు. తల్లి అంతకు ముందు ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదండి. రెండు మూడు నెలల కిందటే తల్లి వెళ్ళిపోయిందంట. ఈ తండ్రి ఈ పిల్లల్ని వదిలేసి అసలు అతను ఏమైపోయాడో కూడా తెలియదు. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారో పాపం ఇంట్లో ఆ పిల్లలు. పిల్లలిద్దరూ కూడా చనిపోయారు. దుర్వాసన వచ్చేస్తుంటే కిటికీలోంచి తాతగారు రోజు వచ్చి చూసుకుంటున్నాడంట అతను. ఏమనంటే పిల్లలు ఏమయ్యారు ఏంటి ఎవరో కనిపించట్లేదు అనేసి పాపం ఆ పిల్లల తాతగారు రోజు వచ్చి చూసుకుని వెళ్ళిపోతున్నాడంట. ఏమోనండి ఫంక్షన్కి వెళ్తా అన్నారని పక్కోళ్ళు చెప్పారు. అయితే అతనికి ఏం డౌట్లు వస్తున్నాయో తెలియదు కానీ వచ్చి ఏ కిటికీలోంచి అది చూస్తున్నాడంట. వాసన వస్తుందంట ఇంట్లోంచి. ఎందుకైనా మంచిదని పక్కోళ్ళ సహాయం అది తీసుకుని అతను పగలగొట్టి లోపలికి వెళ్ళేటోడికి బిడ్డలిద్దరూ చనిపోయి ఉన్నారు. ఎంత బాగున్నారోనండి, ఫోటో చూపించారు, చాలా బాగున్నారు. ఈ తల్లిదండ్రులు ఏమైపోయినట్టు, ఎందుకు బతుకుతున్నారు, ఎందుకు కంటున్నారు? పెంచలేనప్పుడు బిడ్డలను కనకండి, వాళ్ళని అనాథలను చేసేయకండి. ఈ తల్లిదండ్రులు లేని అనాథలు అయిపోయారు ఆ పిల్లలు, అలాగే చనిపోయారు. ఆ ఇంట్లో ఎన్ని రోజుల నుంచి ఉన్నారో తెలియదు పాపం. చంటి బిడ్డలు ఇద్దరు చనిపోయి కుళ్ళిపోయి వాసన వచ్చేసారు. ఎంత ఆకలేసి ఉంటుందో, ఏం చేసి ఉంటారో, లేకపోతే వెళ్తా వెళ్తా ఈ పిల్లల్ని ఏమన్నా చేసి వెళ్ళాడా తెలీదు. తెలియని మిస్టరీలాగా అయిపోయింది. ఎక్కడెక్కడో జరిగాయి అనేవారండి. ఇక్కడ ఇప్పుడు మనకే మన జిల్లాల వారిల్లోనే జరుగుతున్నాయి. ఎంత దుర్మార్గంగా ఉన్నారండి తల్లిదండ్రుల్ని. పక్కోళ్ళని నమ్మి పిల్లల్ని అప్పచెప్పే రోజులు పోయినాయి అని అనుకున్నాం మొన్నటిదాకా. ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గరే పిల్లలకి సేఫ్టీ లేదు కదా, ఇంకెలా బతుకుతారండి పిల్లలు? వీళ్ళు దేనికోసం పిల్లల్ని కంటున్నారు? కన్న తర్వాత వీళ్ళకి వచ్చే సమస్యలకు పిల్లల్ని ఎందుకు బలి చేస్తున్నారు? మనసు అసలు దహించిపోతుందండి నిజంగా. అలాంటి వాళ్ళు కనపడితే ఉరి తీసేయాలి రోడ్డు మీద పెట్టి. ఆ తల్లిదండ్రులుగా నిజంగా బతికుంటే వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారో దొరికితే కనుక రోడ్డు మీద పెట్టి ఉరి తీసేయాలండి. అంత అలాంటి సహించకూడదు అసలు. ఎంత దారుణం చూడండి అసలు. ఆ పిల్లలిద్దరూ చనిపోయారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు పాపం వాళ్ళకు కూడా తెలీదు. ఊరు వెళ్తున్నామని చెప్పారండి అని అన్ని వాళ్ళు అంటున్నారు. అందరూ చూస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఆ అమ్మాయి వెళ్ళిపోలేదండి, సారీ, ఆ అమ్మాయి గల్ఫ్ దేశం వెళ్ళినట్టుంది. గల్ఫ్ దేశం నుంచి డబ్బులు పంపిస్తూ ఉంటుంది అనుకుంటా. ఆ అమ్మాయి ఇక్కడ లేదు. ఇతను ఇంట్లో పెట్టి తలుపులేసి వెళ్ళిపోయాడు. అవి ఏయో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఇద్దరికి, భార్యాభర్తల మధ్యలో ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది. అది పిల్లలని అలా చేసింది. ఎంత దుర్మార్గం చూడండి. తండ్రి అన్నాడు దుర్మార్గుడు కదా, అంత దుర్మార్గమా? యాయ్ బాబోయ్, ఇదివరకు అలా చేసేవారు కాదండి. నేను పస్తుంటాను పిల్లలకు పెట్టనేవారు. నాకు తెలిసి ఇదివరకు రోజుల్లో ఎప్పుడూ కూడా బిడ్డలను చంపుకున్న తల్లిదండ్రులు లేరు. ఇప్పుడు బయలుదేరారు.